ఇప్పుడు ఖమ్మానికి 40 కిలోమీటర్ దూరాన HP.
ఖమ్మానికి 40 కిలోమీటర్ దూరంలో HP petrol bunk ఉంది.
అవును,
ఖమ్మం నుంచి ఏ రూట్ సార్ అది?
వరంగల్ రూటు.
ఓకే, ఖమ్మం నుంచి వరంగల్ రూటు, ఖమ్మం నుంచి 40 కిలోమీటర్ లోపల HP petrol bunk ఉంది.
ఎస్.
ఓకే సార్, ఒక్కొక్కటి అడుగుతా చెప్పండి సార్ ప్లీజ్, రిక్వెస్ట్, ఓకేనా? ఈ HP petrol bunk రోజుకి ఎన్ని వేల లీటర్లు నడుస్తుంది? పెట్రోల్ డీజిల్ పోతుంది?
రోజుకు 3,500 నుంచి 4,000, 3,500.
ఓకే, రోజుకు 3,500 నుంచి 4,000 లీటర్లు పెట్రోల్ కానీ డీజిల్ కానీ పోతుంది.
అవునండి, 3.5 నుంచి 4,000, 3,500, 4,000, మూడు మూడు రెండు కలిపి 3.5 అయితే గ్యారంటీ.
పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు. 3.5 అయితే 100% గ్యారంటీ.
పెట్రోల్ వచ్చేసి 1,200, మిగతాది డీజిల్.
ఓకే ఓకే, HP
అంటే cash రూపాయలు వస్తే 4 లక్షలు కౌంటర్ రోజు
రోజుకి 4 లక్షల రూపాయలు counter, HP petrol bunk.
counter.
Okay sir, అది
ఇవి మన ఖర్చులు పోను నెలకు 2.5, 2.25 నుంచి 2.5 లక్షలు మిగులుతాయి.
ఓకే. నెలకు వచ్చేలోపు ఖర్చులు పోను 2,25,000 రూపాయలు దానికి మిగులుతాయి.
2,25,000 నుంచి 2,25,000 వేసుకోండి ఖర్చులు పోను.
ఖర్చు పోను 2,25,000.
అంటే ఖర్చులు అంటే ఎంప్లాయీస్, కరెంట్ బిల్లు అంతే, ఏముండదు.
ఓకే సార్.
ఇది ఏ సైటు.
ఏ సైట్ అంటే?
ఏ సైట్ అంటే
సార్ కనకయ్య గారు చెప్పండి సార్, ఎందుకంటే 10 నిమిషాలు మీరు కేటాయించండి.
అయితే కేటాయిస్తున్నా. అయితే ఇప్పుడు ఏ సైట్ అంటే మొత్తం ఈ రిపేర్లు వ్యవహారం మంచి చెడు మొత్తం కంపెనీ చూసుకుంటుంది.
ఏ సైట్ అంటే? ఓకే, కంపెనీ చూసుకుంటుంది. ఓకే
ఓన్లీ మనం ఏమైనా employee salaries, current bill, generator, air machine మంది. మిగతాది ఏదైనా కంపెనీ, మిగతాది ఏదైనా కంపెనీ ఇన్వెస్ట్మెంట్.
ఓకే
రిపేర్ కానీ పంపులు రిపేర్ కానీ, పంపులు ఇప్పుడు పంపులు లైఫ్ అయిపోయింది, మార్స్తారు. ఇప్పుడు దానికి కాకరా దానికి ఇప్పుడు ఒక 20, 15, 20 లక్షలు పెట్టి దాన్ని రీమోడలింగ్ చేస్తున్నారు ఇప్పుడు. ఇంకా ఇప్పుడు జస్ట్
ఓకే సార్.
కంపెనీ బాధ్యత, కంపెనీ రెస్పాన్సిబిలిటీ అన్నట్టు.
HP petrol bunk company చూసుకుంటుంది.
అది మా కాకరవాయిది.
ఓకే,
మళ్ళీ ఊరి పేరు చెప్పా.
పర్లే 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 పర్లే, నో ప్రాబ్లం. కానీ
అది దాని వ్యవహారం. స్థలం వచ్చేసి 1200 గజం.
స్థలం వచ్చేలోపు 1200 గజాలు.
1200 గజం.
ఓకే ఓకే, ఇప్పుడు
ఆ స్థలం రేటు దగ్గర 2 కోట్ల పైన ఉంటుంది.
ఓకే సార్, చిన్న విషయం కనకయ్య గారు, ఈ 1200 గజాలు సైట్ అండ్ పెట్రోల్ బంకు మొత్తం కలిపి 2,60,00,000.
చెప్పండి. 3 కోట్ల 3 కోట్ల 40,
సారీ 3,60,00,000, 3,40,00,000.
3 కోట్ల 40.
సైట్ వచ్చేలోపు 1200 గజాలు.
అవునండి.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఎవరైనా బ్యాంక్ లోన్ తీసుకున్నారనుకోండి సార్, ఇప్పుడు
2 లక్షల 1.5 కోటి నుంచి 2 కోట్లు వస్తాయి,
ఓకే, 1,50,00,000 నుంచి 2 కోట్ల వరకు బ్యాంక్ లోన్ వస్తుంది.
వస్తుంది.
Okay okay okay. Next sir, ఇంకో రెండు పెట్రోల్ బంక్ చూసారా?
ఇంకోటి అది కూడా వరంగల్ రన్నింగ్ ఉంది, ఖమ్మం ఒకటి.
రన్నింగ్లో ఉన్నాయని చెప్పండి. ఖమ్మం టౌన్లోనే.
ఆ టౌన్లోనే,
టౌన్లో ఏ రూట్ని ఏ రోడ్డు అది?
విజయవాడ రోడ్డు.
విజయవాడ. ఖమ్మం నుంచి ఎన్ని కిలోమీటర్ సిటీలోనది?
ఆ సిటీలోనే ఉంది sir.
Okay, very good. ఆ కంపెనీ పేరు, పెట్రోల్ బంక్ కంపెనీ పేరు?
హెచ్పినే.
HP. Okay
plus ఏ సైటే.
ఓకే, అది కూడా ఏ సైటే.
అయితే మొన్న అసలు 700 కదా ఉండే, మొన్న 150 కదా రోడ్డు కింద పోయింది,
ఇప్పుడు ఎన్ని గజాలు ఉంది?
550 ఉంది.
550 గజాలు ఉంది.
దాన్ని కూడా కంపెనీ రీమోడలింగ్ చేస్తాను. మొన్న కొత్త పంపేసింది 10 లక్షలు పెట్టి.
కంపెనీనే.
ఇప్పుడు ఇంకా మనం చిన్న ఇప్పుడు ఈ చిన్న చిన్న ఇప్పుడు అవి కూడా ఈ డ్రైవేలు కంపెనీ మళ్ళీ ఇప్పుడు దాన్ని దాన్ని ఇచ్చేస్తుంది, ఏది రీమోడలింగ్ చేస్తుంది. అది 13 సంవత్సరాలు పెట్టి.
ఓకే.
అయితే ఇది ఏమైందంటే ఒక 1 ఇయర్ రోడ్డు వల్ల మంచి లీజు దొరక్క ఒక 1 ఇయర్ డిస్టర్బ్ అయింది. ఒక నెల ఓపెన్ అయ్యి నెల అయింది.
ఒక నెల అయింది ఓపెన్ అయ్యి.
ప్రస్తుతానికి 1000 పోతుంది రెండు కలిపి.
ఇప్పుడు ఖమ్మం టౌన్లో నెలకు చెందిపోతున్నాయి.
ఇప్పుడు రోజు 1000 లీటర్లే పోతుంది రెండు కలిపి. నెల అయింది ఓపెన్ అయ్యి, 1 ఇయర్ అయిపోయింది.
మీరు రెండు అంటున్నారు ఏంటి? రెండు ఒకటే నేను చెప్పేది, ఒకటే గురించి అంటే కదా సార్, రెండు అంటున్నారు కదా మీరు.
రెండేంది?
ఇప్పుడు రోజు కూర్చోలోపు ఒక ఖమ్మంలో పెట్రోల్ బంకు రోజుకు 1000 లీటర్ మాత్రం పోతుంది.
హెచ్పి మన అది డీజిల్ పెట్రోల్ కలిపి 1000 లీటర్లే పోతుంది.
ఓకే, రెండు ఇప్పుడు అర్థమైందిలేండి. రోజు కూర్చోలోపు పెట్రోల్ డీజిల్.
అంటే అది ఎందుకంటే 1 ఇయర్ ఆగిపోయింది. అది మన అంటే 1 ఇయర్లో అసలు 1 ఇయర్ కరెక్ట్ నడవలే.
ఓకే.
ఏది రోడ్డు అంతకుముందు 3000 అమ్మేది రెండు కలిపి, అంతకుముందు రెండు కలిపి 3000 అమ్మేది.
Okay sir.
ఇప్పుడు నెల అయింది కాబట్టి మళ్ళీ అది మొత్తం అందుకోవాలంటే ఇంకొక 2-3 నెలల్లో ఇది 1000 అది 1000 పోద్ది.
ఓకే.
ఇంకొక 6 నెలల్లో ఇది 3000 అది ఇది 2000 అది 2000 పోద్ది.
ఓకే.
అట్లా పెరుకుంటూ పెరుకుంటూ మూడు అవుతుంది.
Okay, ప్రజెంట్ అయితే మటుకు 1000 లీటర్ మాత్రమే పోతుంది, డీజిల్ కావచ్చు పెట్రోల్ కావచ్చు.
outskirts లో 1000 లీటర్లే పోతుంది ఇప్పుడు ఆ రెండు కలిపి.
ఓకే, దీనికి ఆదాయం ఎంత వస్తుంది మంత్లీ?
అయితే ఇప్పుడు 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 ఆదాయం 50,000 వస్తుంది.
నెలకు వచ్చేలోపు.
ఇప్పుడు ఖర్చులు పోని 50 వస్తుంది. కానీ ఒక 3 months 4 months లో 1,00,000 వస్తుంది.
ఓకే.
ఒక 6 months తర్వాత 1.5 వస్తుంది. ఒక 1 year తర్వాత 2 వస్తుంది.
1 year తర్వాత 2 lakhs వస్తుంది. ఓకే.
పక్కా అది మీరు ఆ బంకులో అనుభవం వాళ్ళు చూస్తే నేను చెప్పకుండా అది వాస్తవం అంటారు.
ఓకే ఓకే.
ఆ అవుట్లెట్ చూస్తే నేను చెప్పకుండా దాని ఏరియా అర్థమైంది కదా సార్ మనకు.
ఓకే, టోటల్గా ఇది ఖమ్మంలో అయితే మటుకు 500 గజాలు, 3,50,00,000 అమౌంట్ అయితే
350 50 లక్షలు. దీనికి కూడా 1.5 లోన్ ఇస్తారు,
1,50,00,000 బ్యాంక్ లోన్ వస్తుంది.
లోన్ ఇస్తుంది వస్తుంది.
ఇప్పుడు ఆల్రెడీ మీరు మీది బ్యాంక్ లోన్ ఉంది కదా సార్?
ఖమ్మంది 1.50 ఉంది.
అదే సార్, 1 second sir. ఇప్పుడు మీరు ఖమ్మంలో వచ్చేలోపు 1,50,00,000 మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నారు. నేనేమంటున్నానంటే సపోజ్ నేను కొన్నాను అనుకోండి సార్ మీది, ఆ ఈఎంఐ మంత్లీ మంత్లీ నేను పే చేయొచ్చా?
చేయొచ్చు అంటే కొద్దిగా బ్యాంకు వాళ్ళు ఒప్పుకోవాలి. మరి మనం కొలట్రాలు పెట్టాలి మనకు, దానికి సరిపోను.
ఓకే, బ్యాంక్ లేదనుకుంటే మీరు క్లియరెన్స్ చేసి మీకు అమౌంట్ క్లియరెన్స్ చేస్తారు, తర్వాత నేను పెట్టుకోవాల్సి వస్తుంది.
ఏం చేద్దంటే ఫస్ట్ బ్యాంక్కి కడతాం, మిగతాది తీసుకుంటా, మీరు తర్వాత మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకోవాలి.
మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకోవాలా?
ఏ బ్యాంక్ అంటే ఆ బ్యాంకు.
ఓకే, ఏ బ్యాంక్ కావాలంటే మనం ఆ బ్యాంక్ పెట్టుకోవచ్చు. ఓకే సార్, ఇది వచ్చేలోపు 500 గజాలు ఉంది.
550.
550 గజాలు ఇది వచ్చేలోపు. ఓకే,
కాకరవాయికి కూడా 2 కోట్లు ఉంది ఇప్పుడు అప్పు.
ఓకే సార్, ఇంకో పెట్రోల్ బంక్ అని చెప్పారు చూడండి సార్, అది ఎక్కడది?
కాకరవాయి కూడా 2 లక్షలు. అది ఎస్ఆర్ అండి, ఎస్ఆర్. అది ఎస్ఆర్, అది వరంగల్ రూట్లో, ఖమ్మానికి 20 కిలోమీటర్లు.
అది ఖమ్మానికి 20 కిలోమీటర్. అది రన్నింగ్లో ఉంది ఇప్పుడు ప్రజెంట్.
లేదు లేదు, రన్ చేయాలి. ఇప్పుడు మేము పార్ట్నర్ రెండు, సైట్ నా సొంతమే, పార్ట్నర్ రెండు ఆయన తోటి మనం ఓకే అనుకుంటే ఆయన తోటి ఒక 1 డే కూర్చుంటే ఓకే అయిపోద్ది.
ఓకే, ఎస్ సార్, అది ఎన్ని గజాలు? అది
అది 1700 గజం, 1700,
1700 గజాలు.
1700 గజం.
ఓకే, ఇప్పుడు అది మనం రన్ చేయాలంటే ఏం చేయాలి?
ఆడ గజం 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 వచ్చేసి 12,000 ఉంది ఆడ.
గజం 12,000. దాని మీద మీరు లోన్ తీసుకున్నారా?
దాని మీద తీసుకోలే, తీసుకోలే.
దాని మీద మీరు లోన్ తీసుకోవాలా?
అది 2,60,00,000 చెప్తున్నాం.
ఓకే, 2,60,00,000 రూపాయలు అది చెప్తున్నారు
అది కూడా రోజు 3,000 2,500 పోద్ది,
రోజుకి.
3,000 లీటర్లు 2,500 లీటర్లు పోద్ది.
ఓకే, 2,500 లీటర్లు లేదా 3,000 లీటర్లు పోతుంది.
దానికి పెంచే ఛాన్స్ కూడా ఉంది. అది హైవే.
అంటే ఎందుకని అది మీరు ఆఫ్ చేశారు అది?
నాకు పార్ట్నర్ కొంచెం డిస్ట్రిబ్యూట్ వచ్చేసి ఆయన పార్ట్ నాకు లాభం పంచేలే, నేనే ఆపిన బంకు.
ఓకే,
అయితే ఆయన కూడా అమ్ముతా అంటాడు.
ఓకే ఓకే, మీరు ఇప్పుడు సైట్ కూడా మీ ఇద్దరి పేరు మీదనే ఉంది.
ఇద్దరంగా
అది సైట్ మీ సొంతం, పెట్రోల్ బంక్ మటుకు ఇద్దరు పార్ట్నరు.
సైట్ నా సొంతం, ఇద్దరం పార్ట్నర్, ఆయన పేరు మీద ఉంటుంది సైట్, నా పేరు మీద, డీలర్షిప్ ఆయన పేరు మీద ఉంటుంది.
ఓకే ఓకే, అర్థమైంది సార్. ఓకే, ఇప్పుడు గవర్నమెంట్ వాల్యుయేషన్ ఎంత ఉంది అది?
ఏది
ఎస్ఆర్
ఏది సైటా?
సైటు
గవర్నమెంట్ వాల్యుయేషను అది గజాల్లో ఉంటుంది సార్. అది గజాల్లో ఎంత అంటే మనకు గజం వచ్చేసి 600-800 ఉంటుంది.
గజాల్లో ఉంది. సరేనండి, అట్లయితే ఇప్పుడు మనం డైరెక్ట్గా, ఓకే, డైరెక్ట్గా కూర్చున్నప్పుడు మాట్లాడదాం ఆ విషయాలు.
ప్రైవేట్ వాల్యూ 12,000 ఉంటుంది.
ఓకే సార్, ఈ ఇన్ఫర్మేషన్ చాలు. నేను ఈ ఇన్ఫర్మేషన్
కానీ ఒక్కసారి వచ్చేసి మీరు అంటే మా కోసం వద్దు, అటు విజయవాడ అటుగానే వచ్చినప్పుడు వస్తే ఒక్కసారి ఈ 3 వీడియో తీసుకొని పోతే
అవును అర్థమైంది. ఓకే, I'm understand sir. నేను ఖచ్చితంగా వస్తాను. ఇప్పుడు చాలా మంది నాకు ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ వాయిస్ రికార్డు వాళ్ళందరికీ నేను ఫార్వర్డ్ చేస్తాను ఇప్పుడు నేను మళ్ళీ వాళ్ళకి. ఓకేనా? Okay, right sir, thank you.
దానికన్నా మీరు మళ్ళా ఎప్పుడైనా వస్తే దాని మ్యాటర్ మొత్తం మీరు అది టైప్ చేసి పెట్టారు అనుకోండి మీరు, ఇంకా బెటర్ ఉంటుంది వాళ్ళకి. ఈ వాయిస్ మెసేజ్ వినటానికి ఆ టైప్ చేసుకుంటే వాళ్ళు ఆ వీడియో చూసుకొని ఇంకా మనకు మంచిగా యజమాని.
అవునవును, ఎస్ కరెక్ట్ సార్, వస్తాను. కాకపోతే నేను ప్రజెంట్ వచ్చేలోపు అనంతపురం జిల్లాలో ఉన్నాను, వేరే ల్యాండ్ విషయంలో ఉన్నాను.
పర్లేదు పర్లేదు.
నేను ఖచ్చితంగా వస్తాను వచ్చి.
సార్ నాకేంటంటే మీరు చేయాల్సింది ఇప్పుడు 3,
Sir good morning sir. ఇప్పుడు ఈ 3 పెట్రోల్ బంకులు ఓనర్ మీరేనా సార్?
ఒకటి మా మిస్సెస్
ఒకటి మీ మిస్సెస్. ఓకే okay, Khammam, Telangana Khammam.
ఖమ్మంది, కాకరవాయిది అంటే ఒక 40 కిలోమీటర్స్ మా అబ్బాయిది.
మా అబ్బాయి, నా కొడుకుది, ఒకడే అబ్బాయి.
Okay sir. 2.
అది 2 హెచ్పిలు మా మిస్సెస్ది, మా అబ్బాయిది.
ఓకే.
మన ఈ 20 కిలోమీటర్ అనేది ఎస్ఆర్ బంక్ అనేది మా ఫ్రెండ్, మా ఇద్దరు జాయింట్ డీలర్షిప్ అయింది, సైట్ మాది.
Okay sir.
మూడు కూడా సొంత సైట్లే అండి.
ఓకే ఓకే, సొంత సైట్లు. ఓకే సార్, ఇప్పుడు హెచ్పి పెట్రోల్ బంకులు ఉన్నాయి కదా, మన ఖమ్మం నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
ఖమ్మం టౌన్ అండి.
టౌన్ రన్నింగ్లో ఉందా లేక ఎట్లా అది?
అంటే అది ఒక 6 months 1 year ఆగిపోయిందండి. మొన్నే ఒక 10 days అయింది రన్నింగ్ పెట్టి.
ఓకే, 10 months నుంచి రన్నింగ్లో ఉంది.
కంపెనీ అంటే 10 days నుంచి 15 days నుంచి
ఓకే, 15 రోజుల నుంచి రన్నింగ్లో ఉంది.
రన్నింగ్ లో ఉంది.
అంటే ఎందుకు ఆఫ్ చేశారు సార్ ఇదివరకు?
అదే ఇప్పుడు అది 13 సంవత్సరాలు సార్ బంక్ కట్టి 6 సంవత్సరాలు నేను నడిపించిన, 5 సంవత్సరాలు లీజుకి ఇచ్చిన. 6వ సంవత్సరం 7వ సంవత్సరం మంచి పార్టీలు దొరకలే. అంటే వాళ్ళు అంటే మా అంత ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు దొరకకుండా వాళ్ళ క్యాపిటల్ సరిగ్గా లేకుండా కొద్దిగా దాన్ని షికారు చేసారు. మన దాటిపోయిన మన మన అది దాంట్లో సర్కిల్ ఉంది చూడండి, మన పడుతుంది మీకు వెనక బిల్డింగ్ మా ఫర్నిచర్ది బంక్, అది బంక్ ముందు సర్కిల్ ఒకటి వచ్చింది.
ఓకే.
అయితే ఒక 6 months ఆ వర్క్ వల్ల అంటే వర్క్ కావడం వల్ల అంటే బంకు కొంచెం వెనక్కు జరిగిందండి. అదే ఫేసింగ్, అది మన ఫేసింగ్ అనేది కొంచెం కట్ అయింది ఒక 10-15 ఫీట్లు. ఆ వర్క్ వల్ల 3-4 నెలలు ఆగింది.
ఆహా, దానివల్ల ఆఫ్ చేయాల్సి వచ్చింది.
ఒక 3-4 నెలలు డిస్టర్బ్ అయింది.
Okay sir.
Plus ఈ మిగతా 1.5 year sir నేను మరి మీ వైశాసం అండి, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా.
ఓకే
నేను కష్టపడి సంపాదించింది మొత్తం కూడా.
okay sir, very good.
నేను 0 95లో నేను 0. తర్వాతనే 2005 కాంచి 2005 2006 కాంచి స్టార్ట్ అయినాయి ఇవన్నీ. ఏది నాకు ఈ మంచి మంచి రోజులన్నీ.
అవును సార్.
సరే అంటే ఇప్పుడు తర్వాత చెప్తున్నాను, ఇప్పుడు ఫోన్లో వద్దులే కానీ
ఓకే సార్, అవన్నీ మనం పర్సనల్గా మాట్లాడుకుందాం సార్ తర్వాత.
పర్సనల్గా మాట్లాడుకున్నాయి.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ ఒక జస్ట్ ఒక 10 రోజుల క్రితం మంచి పార్టీ దొరికింది. సరే వాళ్ళు ఏమనంటే ఒకరు మీరు అమ్ముకుందాకా రెంట్ వద్దని చెప్పిన, 4 నెలలు రెంట్ వద్దన్న, ఒక 4-5 నెలలు రెంట్ వద్దండి, మీరు దాన్ని డెవలప్ చేసుకోమని చెప్పిన. కంపెనీ కూడా ఏం చేసింది, ఒక 2 నెలల క్రితం ఒక 10 లక్షలు పెట్టి కొత్త పంపించింది. ఇక నిన్ననే మన ఎయిర్ మిషన్ ఒకటి తెప్పించడం, జనరేటర్ ఒకటి రిపేర్ చేయడం, కంపెనీ రీమోడలింగ్ చేస్తుంది.
Okay sir.
ఖమ్మంది ఆల్రెడీ కాకరాయిది ఎవరి గ్రీనే పెట్టిన 8 సంవత్సరాలు 8 సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా ఇబ్బంది లేదు దానికి.
Okay sir.
అది ఎవరి గ్రీన్, దానికి కూడా ఇప్పుడు ఒక 20 లక్షలు పెట్టి రీమోడలింగ్ చేస్తుంది కంపెనీ.
ఓకే.
నిన్ననే వర్క్ మొదలైంది. అది ఆర్బీఐ అని ఉంటుంది సార్. ఆర్బీఐ అంటే బంకు కట్టినప్పుడు స్టేటస్, బంకు అది దాని వాళ్ళ టార్గెట్ దాటాక దాన్ని ఇంకా డెవలప్ చేస్తారు కంపెనీ వాళ్ళే.
ఓకే.
ఖమ్మాంది కాకరాయి రెండు హెచ్పిలు కంపెనీ బంకులే సార్.
రెండు కంపెనీ హెచ్పి రెండు.
అంటే కంపెనీ హెచ్పినే. ఏ సైట్లు అంటే కంపెనీ కన్స్ట్రక్షన్, మెయింటెనెన్స్ కంపెనీ ఉంటుంది.
ఆహా, ఓకే. ఓకే.
లైట్లు పోయినా, ఎలక్ట్రికల్ పోయినా, పంపులు పోయినా, బిల్డింగ్ డ్యామేజ్ అయినా, కింద ఫేవర్స్ డ్యామేజ్ అయినా, మనం ఏమైనా ఎయిర్ మిషన్ జనరేటర్ మన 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 మెయింటెనెన్స్.
Okay sir.
మిగతా మొత్తం కంపెనీ. ఏది ఏ సైట్ అంటే.
Okay sir.
B site అంటే మొత్తం డీలర్దే,
ఓకే. బి సైడ్ అంటే మొత్తం డీలర్ది. Very good.
మొత్తం డీలర్దే. కట్టించుడు డీలరే, మెయింటెనెన్స్ డీలరే ఉంటుంది.
Okay sir.
వాళ్ళు ఏమి ఇయ్యరు, వాళ్ళు ఏమి ఇయ్యరు మనకు. అయితే దమ్మాయి కూడా మాత్రం అది బి సైట్, అది ఎస్ఆర్ బి site.
Okay sir, very good.
అయితే ఇవన్నీ ఇప్పుడు కంపెనీ రెండింటిని కూడా రీమోడలింగ్ చేస్తుంది. ఆర్ఎం మంచివాడు ఇచ్చిండు సార్. ఈ ఐఓసికి బీపీసీకి మా హెచ్పికి బాగా కాంపిటీషన్ నడుస్తుంది ఇక్కడ. అంటే ఖమ్మం జిల్లాలో మొత్తం ఫస్ట్ హెచ్పి సార్ సేల్ బాగా.
Okay sir.
అయితే లాస్ట్ మూమెంట్లో ఒక ఆర్ఎం గారు కొంచెం అంటే అంత పవర్ఫుల్ అని లేక ఒక 1 year disturb అయింది ఈ జిల్లా మొత్తంలో. అంటే 10 సంవత్సరాల నుంచి సేల్ పెరుక్కుంటూ పెరుక్కుంటూ వస్తాం సార్.
Okay sir. ఓకే.
లాస్ట్ ఇయర్ కొంచెం డౌన్ అయ్యేసరికి కంపెనీ ఏం చేసింది, కొత్త ఆఫీసర్ని వేసింది.
Okay sir.
వేస్తే ఈయన ఏం చేసిండు, అసలు మన అడక్క ముందే రీమోడలింగ్ చేస్తుండు బంకుని.
Okay. Okay.
ఆ సేల్ని బట్టి అర్థమైంది సార్.
Okay.
వ్యాపారాన్ని అంటే వ్యాపారాన్ని వ్యాపారం తిరిగి చేసుకుంటూ కాకరాయ బంక్ అయితే అసలు అవసరం లేదు సార్ అది. ఎందుకంటే చుట్టూ 20 కిలోమీటర్లు బంకు లేదు. తప్పకుండా ఆ ఏరియాలో మొత్తం కూడా అక్కడే కొట్టిస్తారు.
సార్ ఇప్పుడు రెండు పెట్రోల్ బంకులు చెలుపు ఖమ్మం సిటీలోనే వస్తాయి.
ఆయన సార్ ఒకటి ఖమ్మం సిటీ, ఆ 2 3 ఖమ్మం జిల్లానే.
ఓకే. నెక్స్ట్ ఖమ్మం జిల్లా. అదే సార్, ఖమ్మం నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ అంటున్నాను.
ఒకటో 20 కిలోమీటర్లు అండి.
ఖమ్మం నుంచి.
ఇది ఎస్ఆర్, అది ఖమ్మం వరంగల్ హైవే రోడ్డుకు.
ఎస్ సార్. రెండో సార్.
ఇంకోటో 40 కిలోమీటర్లు, ఒకటి టౌన్లనే.
ఓకే. ఓకే. ఒక టౌన్లోనే. సో ఈ అంటే ఇప్పుడు ఈ మూడు పెట్రోల్ బంకులు అమ్ముతారు.
ఆ మూడు స్థలంతో సహా అమ్ముతామండి, స్థలంతో సహా.
స్థలం అంటే ఒకటి కావాలంటే ఒకటి ఇస్తారు, రెండు కావాలంటే రెండు ఇస్తారు, లేదా మూడు కావాలంటే మూడు ఇస్తారు.
ఎట్లా ఇస్తాం, ఎట్లా ఇస్తాం, ఎట్లా ఇస్తాం.
మూడు కావాలంటే మూడు ఇస్తారు.
ఇంకోటి ఏంటంటే ఈ రెండు కాకరాయ దాని మీద ఖమ్మం దాని మీద సుమారు ఒక 4 కోట్ల నుంచి 5 కోట్లు అప్పే ఇవే ఉన్నాయి.
Okay sir.
ఇది 4.5 కోట్లు దాన్ని ఏమంటారు, మా బ్యాంక్ లోన్ ఉంది.
బ్యాంకులోనా? బ్యాంక్ లోన్ ఉంది.
ఖమ్మానికి కాకరాయి, ఖమ్మానికి 2.5 ఉంది, కాకరాయి 2.5 ఉంది, ఖమ్మం 2 ఉంది.
4.
4.5 కోట్లు ఈ బ్యాంక్ లోనే ఉంది. ఇది 2 హెచ్పీలకు.
రెండు హెచ్పీలకి. ఓకే. అంటే ఒకటేమో 2,50,00,000, ఒకటేమో 2 కోట్లు.
అవును సార్.
ఓకే. ఇంకోటి సార్?
ఇంకా ఎస్ఆర్కి లేదండి, ఎస్ఆర్కి తీసుకోలే మేము.
ఎస్ఆర్కే తెలియదు. ఓకే. ఓకే. ఎస్ఆర్ ఏడ వస్తుంది సార్ అది?
ఇక పార్ట్నర్షిప్ అని చెప్పి మేము తీసుకోలే.
ఓకే సార్, ఇప్పుడు ఈ ఖమ్మంది ఎంత చెప్తున్నారు కాస్ట్?
ఖమ్మంది 3,40,00,000 చెప్తాను సార్.
ఖమ్మంది. ఓకే,
ఇక రెండు కూడా అంతే సార్, 3.40 3.40 చెప్తున్నా.
3,40,00,000.
అవునండి,
ఒక్కొక్కటి 3,40,00,000 చెప్తున్నారు.
అవును సార్.
ఓకే, సైట్ ఎన్ని గజాలు ఉంటుంది?
కాకరా అది వచ్చి 1200 గజం.
1200 గజము.
అవునండి, అంటే 100 100 బై 100, 1200 గజం. ఖమ్మాంది 550 ఉంది ఆ రోడ్డు కటింగ్ పోను. అసలు యాక్చువల్గా 700 ఫస్ట్, రోడ్డు కటింగ్లో ఒక 100 పోయింది, 150 పోయింది, 550 ఉంటుంది. ఇక దమ్మాయి కూడా 1700 గజం.
1700 గజం.
అవును.
ఓకే, టోటల్గా అన్ని వచ్చేలోపు 3,40,00,000 చెప్తున్నారు ఒక్కొక్కటి.
ఖమ్మాంది 3.40, కాకరాది 3.40 సార్. దమ్మాయి కూడా మాత్రం 2.60,
2,60,00,000.
1700 కదా వేస్తారు. కానీ అది ఆగుంది.
ఓకే సార్ అది.
దాన్ని కొంచెం కంపెనీతో మాట్లాడి ఒక 10 లక్షలు పెట్టి రీమోడలింగ్ చేయించుకోవాలి మనం.
ఇప్పుడు ప్రజెంట్ ఆగుందా సార్ అది?
ప్రజెంట్ ఆగుంది, ఎందుకంటే ఆ డీలరు వాడు కొంచెం చికాకు చేసిండు. వాడు జిఎస్టీ ఇట్లా వాడుకుంటే నేనే ఆపిన కంపెనీ లెటర్ పెట్టి. సరే మనం ఒక అవగాహనకు వచ్చి మనకు ఓకే అని కూడా వాని కూడా కూర్చోబెట్టి కంపెనీలో కూర్చోబెట్టి మాట్లాడతాం.
Okay, very good sir, super.
అంటే మీకు కొద్దిగా డిస్ట్రిబ్యూట్లో ఉంది కానీ అన్ని సెట్ చేసి మీకు భయం తీసుకుంటా.
ఓకే ఓకే, అర్థమైంది sir.
ఏది Company sales officer plus మా డీలర్ మా ఫ్రెండ్ డీలర్ పేరు డీలరు, నేను సైట్ ఓనర్, ముగ్గురం కూర్చున్న తర్వాతనే అంటే మనకు చూసుకొని మనకు అవగాహన వచ్చినాక నేను రూపాయి తీసుకొని ఫస్ట్ ఇవన్నీ అందరితోటి ఒక రోజులు అయిపోద్దండి.
ఓకే,
అందరితో మాట్లాడిన తర్వాతనే దాన్ని మీకు ఓకే చేస్తాను.
వెరీ గుడ్ సార్, మంచి మాట చెప్పారు సార్ నాకు కనకయ్య సార్.
ఎందుకంటే వాళ్ళకు కూడా చేసుకోవాలని ఉంది. అట్లా అందువల్ల మీకు ఏ ఇబ్బంది లేకుండా చేసేస్తాను. ఇది కూడా బ్యాంక్ వాళ్ళతో కూడా మాట్లాడుతాం, బ్యాంక్ వాళ్ళతోటి మన సేల్స్ ఆఫీస్ తోటి.
ఓకే.
మనం బ్యాంకులో పోని మిగతాయి మనం నేను తీసుకుంటాం. ఫస్ట్ బ్యాంకులో కావాలి
అదేలే, బ్యాంకు వాళ్ళకి వాళ్ళ అమౌంట్ పోగా మిగిలిన అమౌంట్ మీరు తీసుకుంటారు.
అంతే మీకు తీసుకుంటాం. ప్లస్ ఇంకోటి అంటే బ్యాంకు వాళ్ళు కూడా మళ్ళీ మీకు లోన్ ఇచ్చే మనిషే ఉండే ఏజిఎం నెంబర్ ఉన్న ఆయన లోన్ ఇచ్చేట ఆయన మంచి మంచి ఆయన ఉండి వాళ్ళు కావాలంటే వద్దనుకుంటే అవసరం లేదు.
అవును సార్, అవును, అంతే కదా సార్, అవును.
అందరూ తీసుకోరు సార్ ఫస్టే. సొంత క్యాష్ తీసుకుంటారు, తర్వాత లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ కావాలని వాళ్ళు ఒక సంవత్సరం తర్వాత తీసుకుంటారు.
అవును సార్, అవును.
ఫస్ట్ మనం పెట్టుకొని ఒక 1 or 2 years తర్వాత తీసుకుంటారు ఉంటారు సార్.
ఓకే సార్, లీస్ట్ ఇప్పుడు మన దగ్గర ఉన్నది లీస్ట్ అయితే 2,50,00,000.
అట్లా మాకు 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 వైట్ కట్టాల్సిన అవసరం కూడా ఏం లేదు, ఎందుకంటే మాకు బ్యాంక్ లోన్ ఉంది కదా.
అవును సార్, అవును.
మనం అగ్రిమెంట్ రాసుకొని మనం మా దాంట్లో మా అకౌంట్లో వేసుకుంటే అది నేను కట్టేట్టే ఉంటుంది, మీకు అమ్మినట్టు ఉంటుంది. వైట్ కట్టాల్సిన పని లేదు.
Okay sir.
ఎక్కువ బ్లాక్ 80% బ్లాకే కట్టొచ్చు.
ఓకే, 80% బ్లాక్ కట్టచ్చు, 20% వైట్ కనొచ్చు.
ఈజీ కట్టు అంతే అంతే. రిజిస్ట్రేషన్ మందమే సార్,
అవును సార్, అవును, ఎస్ కరెక్ట్, అవును అవును.
ఓన్లీ రిజిస్ట్రేషన్ మందమే మీకు. అదొకటిను కంపెనీకి ఒక 5 లక్షలు డీటీ తీయాలి. 5 లక్షలు రిజిస్ట్రేషన్ మందమే మనకు మీరు క్యాష్ అదే వైట్.
వైట్ వైట్ అర్థమైంది సార్.
ఓకే సార్, లీస్ట్ మన పెట్రోల్ బంక్ వచ్చేలోపు 2,50,00,000 అది.
ఏది తక్కువది?
తక్కువ మన దగ్గర ఉంది.
260.
2,60,00,000. 2,50,000, 2,60,000 సార్.
260.
2,60,00,000. అది ఖమ్మం సిటీకి దూరమా?
20 కిలోమీటర్లు.
ఖమ్మానికి 20 కిలోమీటర్ దూరంలో.
అది ఎస్ఆర్ అది.
ఎస్ సార్ అది.
సార్ మూడు కూడా ఇంట్రెస్టింగ్ ఉన్నోళ్ళు తీసుకుంటే మూడు కూడా దాన్ని ఏమంటారు, మాట్లాడే అవకాశం ఉంది రేటు.
ఓకే. సార్ ఒకటి సార్, మన దగ్గర ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఉంటారు. మా వీడియోస్ మొత్తం మీరు చూసుంటారు. నేను అసలుకి టైం వేస్ట్ చేసుకోను, ఒకరిని టైం వేస్ట్ నేను చేయను.
అది నేను మీకు ఇంట్రెస్టింగ్ గా దేనికి చేసినంటే, దేనికి పెట్టానంటే, మీరు ఒక మాట దాంట్లో ఏమని చెప్పారంటే, ఫోన్లు బిజీ ఉంటుంది, ఫోన్లు అవసరం లేదు ఏంటంటే మెసేజ్లు పెట్టండి అన్నారు.
ఎస్ కరెక్ట్, అవును
ఆడ కొంచెం నాకు నచ్చిన మాట అది.
అవును సార్, ఎస్ కరెక్ట్.
ఈ రోజుల్లో టైం వేస్ట్ చేయొద్దండి, టైం వేస్ట్ చేయకుండా చేసుకుందే కరెక్ట్. ఎస్ఆర్ నువ్వు అంతేగాని నానబెట్టి నానబెట్టి నానబెట్టి
నాకు నేను అలాంటి వాళ్ళతో అసలు నేను మాట్లాడను సార్. నేను ఒకరిని టైం వేస్ట్ చేసుకోను, నేను ఒకరిని టైం వేస్ట్ చేయను.
నానబెట్టి ఎవరు
ఎందుకంటే టైం పాస్ చేసే రోజులు కాదు ఇవి, రోజులు కాదు.
అంతే సార్. సార్ సార్
అందువల్ల ఏంటంటే నేను మొత్తం నా యూట్యూబ్ ఛానల్లో 12,500 వీడియోస్ అప్లోడ్ చేశాను.
అబ్బో అబ్బో.
ప్రతి ఒక్క వీడియోలో కూడా ఇదే ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ 8 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాను. అందువల్ల సార్ నేను ఎవరిని ఇబ్బంది పెట్టను, అలాంటి వ్యక్తిని కూడా కాదు. నన్ను ఎవరైనా ఇబ్బంది పెడితే నేను అంత ఓపిక కూడా నాకు లేదు, అంత ఓపిక కూడా నాకు లేదు సార్.
<laughs>
ఎందుకంటే మీతో మాట్లాడుతుంటే నాకు వెయిటింగ్ కాల్స్ వస్తూనే ఉన్నాయి, ఇప్పుడు కంటిన్యూ కంటిన్యూ వస్తూనే ఉంటాయి నాకు.
Sir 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 sir.
అది సార్ ఓకే, మీరు చాలా క్లారిటీగా మాట్లాడారు. మీ వాల్యూ టైం 100% మీ పెట్రోల్ బంక్ సేల్ చేద్దాం.
అంటే నేను క్లారిటీగా మాట్లాడడానికి ఒక కాదు సార్, కష్టపడి సంపాదించుకున్న సొమ్ము సార్.
ఎస్ సార్, అవును.
<laughs> అది తాతలు తను సంపాదించింది వేరే ఉంటుంది సార్, తాతలు తను సంపాదించి ఇచ్చిన మనస్తత్వం వేరే ఉంటుంది.
అవునవును.